అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో క్షేమంగా, ఆరోగ్యంగా ఉన్నారా? అయితే దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thanks to God. మరి ఇప్పటి వరకు LIGHT OF BIBLE ఛానల్లో మరి కొన్ని ముఖ్యమైన కూరగాయల యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి, ఫలాల యొక్క ముఖ్య ఆరోగ్య ప్రయోజనాల గురించి నేర్చుకుని ఉన్నాం కదా. మరి ఇప్పుడు కూడా కొబ్బరికాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఈ విధంగా ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకోవడం వలన చాలా అనారోగ్య సమస్యల బారిన పడకుండా మరి సమయం వృధా చేసుకోకుండా, డబ్బు వృధా చేసుకోకుండా కొంచెం మేలైన క్షేమకరమైన జీవనాన్ని మనం కలిగి ఉంటాం అనడంలో సందేహం ఏమీ లేదు. సరే, మరి కొబ్బరికాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం నేర్చుకుందాం. కొబ్బరికాయ దీన్నే టెంక ఉంటుంది కదా, పెంకు మరి అది కొట్టి మరి దాని నుంచి నీరు సేవిస్తూ ఉంటాం కదా. ఎండాకాలంలో కొబ్బరి నీళ్ళు తాగితే చాలా మంచిది, చలువ చేస్తుంది, వేడి తగ్గుతుంది, కడుపు చల్లగా ఉంటుంది అని అంటూ ఉంటారు. నిజమే, ఎక్కువ మనం కూడా తీసుకుంటా ఉంటాం కదా. మరి ఎండాకాలంలో ఎక్కువగా బాడీలో నీరు అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది చెమట రూపంలో. మరి ఆ విధంగా వెళ్ళిపోతున్నప్పుడు కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉంటే మళ్ళా మళ్ళా వాటర్ అనేది బాడీలో స్టోర్ అవుతుందన్నమాట. ఈ కొబ్బరికాయ అనేది పొడి చర్మాన్ని లేకుండా చేస్తుంది. అంటే పొడిబారిన చర్మము కొంచెము తేమ కలిగి ఉండడానికి సహాయపడుతుంది అనమాట. ఇందులో పీచు పదార్థం ఉంటుంది.
కొంచెం ఆరోగ్యదాయకమైన కొవ్వు పదార్థం ఉంటుందన్నమాట. మనం ఎక్కువగా కొవ్వు తీసుకుంటే ఒబిసిటీ బారిన పడిపోతాం కదా, ఊబకాయత్వం బారిన. మరి ఆ విధంగా కాకుండా కొంచెం ఆరోగ్యకరంగా ఉండేటువంటి కొవ్వు పదార్థం ఉండేలాగా ఇది మనకి చేస్తుందన్నమాట. ఇందులో ఉండే పీచు పదార్థం చేస్తుంది. ఇది డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, అంటే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. ఇందులో పొటాషియం ఉంటుంది, హార్ట్కి మంచిది. ఇందులో సోడియం, మెగ్నీషియం అనేటువంటి ఖనిజాలు ఉన్నాయి. మంచి నిద్ర కూడా మనకు ఉంటుందన్నమాట. నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నప్పుడు, అంటే ఎక్కువ ఒత్తిడికి గురయ్యి అలసిపోయినప్పుడు ఇది కొంచెం మనకు ఉపయోగపడుతుందన్నమాట. బాగా తీవ్రమైన వ్యాయామం చేసినప్పుడు కూడా మనము డీహైడ్రేషన్ ప్రాబ్లంతో ఉంటాం. అంటే వాటర్ అనేది రిమూవ్ అయిపోయి చాలా నీరసంగా అలసిపోయి అలా ఉంటా ఉంటాము. సో ఆ సమయంలో ఈ కొబ్బరికాయ నీళ్ళు తీసుకుంటే మంచిది. ఈ కొబ్బరిని పచ్చడి రూపంలో కానీ లేదా ఇతర ఆహార పదార్థాల తయారీలో, అంటే కొబ్బరి ఉండలు అంటా ఉంటారు, కొబ్బరి అన్నం అంటా ఉంటారు, కొబ్బరి గచ్చికాయలు అని అంటా ఉంటారు. ఇంకా క్యారెట్ కొబ్బరి కర్రీ చేసుకుంటా ఉంటారు, కొబ్బరి శనగపప్పు వండుకుంటా ఉంటారు. ఇలా కొబ్బరితో అనేకమైనటువంటి స్వీట్స్ కూడా తయారు చేస్తూ ఉంటారు కదా. మరి ఈ విధంగా కొబ్బరిని అనేకమైనటువంటి ఆహార పదార్థాలు ఉపయోగించడం మూలన మనకి ఇన్ని ప్రయోజనాలు అనేవి ఉన్నాయన్నమాట. మరి కొబ్బరి నూనెతో ఆహారాన్ని కూడా తయారు చేసుకుంటారు కేరళ ప్రజలు. వారు అందుకే చాలా ఆరోగ్యంగా ఉంటా ఉంటారంట. కేరళ అనగానే వైద్యానికి ప్రసిద్ధి. అందులో చాలా బాగా వైద్యం జరుగుతుంది అని కేరళ రాష్ట్రానికి మరి చాలా మంచి పేరు ఉంది. మంచి వైద్యానికి ప్రసిద్ధిగాంచినటువంటి రాష్ట్రము కేరళ రాష్ట్రం. మరి ఆ కేరళలో వంట నూనెగా ఈ కొబ్బరి నూనెని ఉపయోగించుకొని మరి వారి ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకుంటూ ఉంటారు. మనకంటే అలవాట్లేదు, కొబ్బరి నూనెతో వంటలు వండుకోం. జస్ట్ ఏదో జుట్టు ఎదగడానికి ఉపయోగించుకుంటూ ఉంటాము. కొంచెము స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటే ఆయిల్ అప్లై చేసుకుంటాం అంతే.
ఏమైనా నొప్పులు ఉంటే కూడా కొంచెము కాళ్ళకి అప్లై చేస్తారు కదా పెద్దవాళ్ళు, కొంచెం నొప్పులు తగ్గే అవకాశం ఉంది అని అన్నమాట. ఈ ఎగ్జిమా వ్యాధి అంటే ఒక చర్మపు వ్యాధి. అమ్మో, ఈ చర్మపు వ్యాధి వచ్చిందంటే ఎగ్జిమా వల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఉన్నాయో తెలుసా? ఈ వ్యాధి యొక్క లక్షణాలు మనం తెలుసుకుంటే అర్థమవుతుంది ఆ వ్యాధి ఎంత తీవ్రంగా ఉంటుందో అని. చాలా తీవ్రమైన చర్మపు వ్యాధి అనమాట. ఏం జరుగుతుందంటే చాలా తీవ్రంగా దురద పెట్టేస్తూ ఉంటుంది చర్మం, మనిషిని స్థిమితంగా ఉండనివ్వదు. ఒకటే చర్మము దురద, చర్మంలో రెడ్నెస్ అంటే చర్మం అనేది ఎర్రగా మారిపోతుంది అనమాట. తర్వాత పొలుసులతో కూడిన ర్యాషెస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి చర్మం మీద. చూడలేము అసలు, చూడ్డానికి కొంచెం అభ్యంతర కారణంగా ఉంటా ఉంటుంది ఆ చర్మాన్ని చూడ్డానికి, భయం కూడా వేస్తుంది. తర్వాత చర్మము వాపు అనేది ఉంటదనమాట. చర్మము వాపు అంటే ఉబ్బు కలగడము ఇలా ఉంటా ఉంటుంది. సో ఈ విధమైనటువంటి లక్షణాలు ఎగ్జీమా అనే చర్మపు వ్యాధికి ఉన్నాయన్నమాట. సో ఈ ఎగ్జీమా వ్యాధి వచ్చినప్పుడు ఈ కొబ్బరి నూనె యొక్క ఔషధ గుణం అనేది మనకి ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఆ కొబ్బరి నూనె వీటన్నిటి నుంచి కూడా ఉపశమనం కలుగు చేసి స్వస్థతనిస్తుంది అనమాట. కొబ్బరి నూనె వైద్యపరంగా చాలా మంచి నూనె ఆరోగ్యం విషయంలో. మరి అశ్రద్ధ చేయకుండా కొబ్బరి నూనె యొక్క విలువైన ప్రయోజనాలు తెలుసుకున్న మీరు మరి కొబ్బరిని వీలైన రీతిగా ఆహారంలో మీ అలవాటుల్లో ఒక మంచి అలవాటుగా దినదినము మరి తీసుకుంటూ ఉపయోగించుకుంటూ మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా ఉంచుకోగలరని, మెరుగుపరుచుకోగలరని అనుకుంటున్నాను. మరి కొబ్బరి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకున్న మీరు, మీరే కాకుండా ఇతరులు కూడా తెలుసుకొని మరి వారి ఆరోగ్యం కూడా సురక్షితంగా ఉంచుకోవడానికి సహకరించాలని, అందుకోసం కేర్తో షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అనేక మందికి ప్రోత్సాహకరంగా ఉండండి. రెగ్యులర్గా వాచ్ చేయండి, ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల LIGHT OF BIBLE channel యొక్క వీడియోస్, లైవ్ ప్రోగ్రామ్ షెడ్యూల్ అనేది మీకు చాలా తొందరగా అందరికన్నా ముందుగా తెలుస్తుంది అనమాట.
ఆ సమయానికి ఖాళీగా ఉంటే వీక్షిస్తారు. లేకపోతే తర్వాత అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నా చూడడానికి ఆ సమాచారం మీకు ముందుగా అందరికన్నా ఏంటిది యూట్యూబ్ టీం వారి ద్వారా తెలుస్తుందనమాట. నోటిఫికేషన్ వస్తుంది కదా యూట్యూబ్ ప్రీమియం కట్టి సబ్స్క్రైబ్ చేసినట్లయితే. సో ఆ విధంగా జరిగితే సమాచారాన్ని కాస్త వేగవంతంగా తెలుసుకోగలరు. సరే, మరొక ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుంటాను. ఇట్లు మీ B Vijayavahini, Vijaya's healthy food, light of Bible channel in YouTube, East Godavari district, near Rajamahendravaram, Andhra Pradesh. Phone number 9014340294. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే మరి ఇదే వాట్సాప్ నెంబర్గా పనిచేయడం జరుగుతుంది. మరి ఈ నెంబర్కి మరి సంప్రదించి మీ సందేహాల్ని తీర్చుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you all for watching and subscribe. Please keep watching, subscribe and follow regularly. Meet you soon again with another beneficial video. Until then, stay blessed. Bye. చూస్తూనే ఉండండి. మరలా కలుద్దాం.